మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలో గంధంపల్లి గ్రామానికి చెందిన నాయిని వెంకన్న రైతు సంతులాల్ పోడు తండా గ్రామంలో ఏడెకరాల మొక్కజొన్న వేసిన ఇరవై రోజుల తర్వాత మొక్కజొన్న చనిపోతుందని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ఆరుగాలం కష్టపడే రైతులు చావే శరణ్యమని అన్నారు.
ఇగో ఇవన్నీ కర్రలు, ఇగో ఇగో కర్రలు, ఇగో కర్రలు, ఇగో ఇగో కర్రలు, ఇగో ఇట్లా ఇంత ఇంత గ్యాపులు ఇగో ఇట్లా పోతాను. ఇగో చూడండి, ఇగో కర్రలు, ఇగో అగో ఆడ కర్ర, అగో ఆడ కర్ర, ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది. మీ దయ మాకు ఏదైనా న్యాయం చేయండి. ఇక మేమైతే కౌలు పూకోళ్ళం, మాకైతే ఏం లేదు అసలు.
అట్ట మోసం చేయొద్దు అండి. నన్ను కాదు మోసం చేసేది, ఏ షాపు వాళ్ళైనా అట్ట మోసం చేయొద్దు. ఏదన్నా ఉంటే నిజాయితీగా పెట్టుకొని బతకాల. ఎవడైనా షాపాడు నాకు ఇయ్యకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు. మేము కష్టపడి మేము బతుకుతున్నాం. మేము మేము కూలి పోలేకనే ఉన్నామా, రైతు బతకాలని బతుకుతున్నాం మేము. ఇప్పుడు కాదు, నేను ఇరవై ముప్పై ఏళ్ళ కాంచి మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం. ఏ షాపులతోనైనా మేము గొడవ పెట్టుకోలే. ఎన్ని మందులు తెస్తారో వాళ్ళు పోయి అసలు.
కంపెనీకి ఫోన్ చేసినట్టు రోజుకు రోజు మళ్ళీ బావిలో నీళ్ళు ఉండవు. మా బాధ మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం, మేము కూలీ నాలుగు కూడా పోయేటోళ్ళం కాదు. ఎవరినైనా అడగండి, ఫలాని నాయన ఎంకన్నా అని అడగండి. మేము ఎవరితోనైనా గొడవలకు కూడా పోయేటోళ్ళం కాదు. ఎక్కడ ఎవరినైనా అడగండి, ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా. మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము. నిన్న మా ఆయనను నా కొడుకుని తోలిన నేను. మరి ఇట్లా జరిగింది, ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది? మేము లక్ష ఇరవై వేల కౌలు కట్టినాం మేము దీనికి. దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్ర బాబు టాటర్ తెచ్చి దున్నించుకున్నాం. అదే బండి అడిగినా తేడా ఉండదు. పెట్టి ఈ కష్టాలు పడుతుంటే మాకు ఈ బాధ. నాటు కన్నా పోదు, నేను నాటుకు పోయినా నాకు డబ్బులు వచ్చేటి. నాటుకు కూడా పోకుండా నేను ఈ మొక్కజొన్న మందు కొడతాను, మందులు కూడా తెచ్చి ఆడబెట్టినా. మందులు చూపిమన్నా చూపిస్తా. నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే. పద్నాలుగు ప్యాకెట్లు ఇయ్యి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం. నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము. అరకకి ఇద్దరు, ఒక మనిషి పిండి పోసుడు, ఒక మనిషి ఇత్తనాలేసుడు. తండ దగ్గర కౌలు చేస్తున్నాం ఏడు ఎకరాలు.
మొక్కజొన్న వేసుకున్నాం. మీరా కొట్ల ఇగో మొక్కజొన్న విత్తనాలు తెమ్మనమని పద్నాలుగు ప్యాకెట్లు మా చిన్నోని మా ఆయనను పంపించిన. ఇగో ఈ డూప్లికేట్ విత్తనాలు ఇచ్చిండు. పైనీయర్ విత్తనాలు తెమ్మనమని చెప్పిన నేను, పైనీయర్ ఇయ్యలే. ఇగో ఈ ఏంటి విత్తనాలు ఇచ్చిండు. ఇప్పుడు ఇరవై రోజులు అవుతుంది. పెట్టిన కర్ర పెట్టట్టు ఇట్లా మెలకలు తిరుగుతుంది, ఏరు బుయ్యట్లే ఏం బుయ్యట్లే, చచ్చిపోతుంది. మరి తాడుగు పెట్టి నేను ఈ పని చేసిన. మరి నాకు న్యాయం చేయండి. మీరు న్యాయం చేస్తేనేమో చేసిర్రు, లేకుంటే మేము ఆత్మహత్య చేసుకుంటాం. మేము మీ ఇష్టం ఇక మీరు ఏ న్యాయం. మేము కొట్టుకాడికి పోతే రేపొత్తా మా పొత్తా కంపెనీకి ఫోన్ చేస్తా, మేము అందులో మాది ఏముందని అంటారు. ఇట్లా న్యాయం చేస్తారా? ఇట్లా కొట్లు ఎందుకు పెట్టాలి? ఇట్లా మోసం ఎందుకు చేయాలి? మా పరిస్థితి ఏం కావాలా? చచ్చిపోమా? మందు దాగి సావమంటే సత్తాం, ఇంక అంతే చత్తాం మేము. ఇక అదొకటే మాకు దోచింది. ఉన్న బంగారం కూడా పోయింది, ఇక ఏం లేదు, ఇక మేమే ఉన్నాం. నాటుకు పోయినా మాకు డబ్బులు వచ్చేటి సమాజంగా. నాటుకు పోకుండా ఇప్పుడు ఇరవై సంవత్సరాల కాంచి వ్యవసాయమే చేస్తున్నాం మేము. మాకు న్యాయం జరగాలి ఇప్పుడు. మీ ఇష్టం ఇక ఏడు ఎకరాలు చేను మీరు గట్టు మీద కూర్చోండి, మీ ముందటనే ఆర్డర్ పెట్టి దున్ని మేము విత్తనాలు వేసుకుంటాం. మాకు మాత్రం న్యాయం చేయాలా. మేమైతే అన్యాయం చేయట్లే, ప్రభుత్వం సొమ్ము తినాలని మేమైతే ఇది ఇట్లా చేయట్లే మేము. మాకు.